ఇంత చలిలో చలిమంట వేసుకోవడం వలన మాకు చక్కగా చలి తీరుతుందేమో, కానీ మా బట్టలకి ఎంత డ్యామేజ్ జరుగుతుందో తెలుసా? ఒకసారి చూపిస్తాను చూసేయండి. నాది లైట్ పింక్ కలర్ స్వెటర్ కాస్త బ్లాక్ కలర్ స్వెటర్ అయిపోయింది. ఇంకా నా ప్యాంట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇది నా ఫ్రెండ్ ప్యాంటు, చూడండి ఎన్ని కన్నాలు ఉన్నాయో ప్యాంట్ కి. చిన్న చిన్న నిప్పురావులు ఎగిరి ప్యాంట్ కి తగులుకుండేసరికి అక్కడ చిన్న హోల్ అయిపోతుంది అనమాట. కొన్ని మూడు రోజులు కూడా అవ్వలేదు పాపం నైట్ డ్రెస్, అప్పుడే రెండు కన్నాలు పెట్టేసింది. ఇంకా మేము కూర్చున్న చైర్స్ కి అయితే ఎన్ని హోల్స్ పడ్డాయో తెలుసా? మేము ఫుల్ గా చలి కాచుకునే బిజీలో ఉన్నాము, అసలు ఈ హోల్స్ ఎప్పుడు పడుతున్నాయో కూడా మాకు తెలియట్లేదు. ఇంకా నా క్రాక్స్ చూడండి, అట్లని క్రాక్స్ అని అంటారా, పరం దరిద్రంగా తయారయ్యాయి అవి. ఇంకా ఈ పక్కన ఇంకో సిస్టర్ చూడండి, డ్రెస్ కి ఒక పెద్ద హోలు, స్వెటర్ కి ఇంకొక పెద్ద హోలు. ఇంకా ఈవిడ షూస్ చూడండి ఎన్ని హోల్స్ పడ్డాయి. మంటకి కొంచెం దూరంగా కూర్చుంటే ఫుల్ గా చలేసేస్తుంది, అలా అని చెప్పి దగ్గరకు వచ్చి కూర్చుంటే మా బట్టలు ఎలా తయారవుతున్నాయి. ఇంకేం చేస్తాం చెప్పండి. ఇక్కడ మా పరిస్థితి అలా ఉందంటే మా పిల్లల పరిస్థితి మరీ దారుణం. పుత్తడి బొమ్మలా తయారు చేసి మోక్షమని కిందకి తీసుకొచ్చాను. ఫుల్ గా మట్లు ఆడుకుని బట్టలని ఎంత మట్టి చేసేసిందో చూడండి. వాళ్ళని ఏదైనా గట్టిగా అన్నాం అనుకోండి, ఫస్ట్ మీ డ్రెస్సులు నీట్ గుంచుకోండి అన్న అంటారు.